జై డ్రైవర్ అన్నా, జై డ్రైవర్ అన్నా, జై డ్రైవర్ అన్నా, జై డ్రైవర్ అన్నా. అన్నా, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఎనుముల రేవంత్ రెడ్డి అన్న గారికి నేను మీ బిడ్డ, మీ డ్రైవర్ కార్మికుణ్ణి, ఉభయ తెలుగు రాష్ట్రాల డ్రైవర్ల అధ్యక్షుని ఉసిరికాయల సిద్ధార్థ గౌడ్ని మాట్లాడుతా ఉన్నానన్నా. మీరు అధికారంలోకి రావాలని గత పది సంవత్సరాల్లో ఉన్న ఆ ప్రభుత్వం మాకున్నటువంటి ఇబ్బందుల్ని మామూలుగా లేదు. ఆనాడు ఆ ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వంలో నూట ఎనభై మంది డ్రైవర్ కుటుంబీకులు ఆత్మహత్యలని, యాక్సిడెంట్లని, ఇక వేరే కిరాయి రూపంలో వచ్చినటువంటి కొంతమంది దుండగులని, ఇతరత్ర కారణాల వల్ల నూట ఎనభై మంది డ్రైవర్లు చనిపోతే పట్టించుకున్నటువంటి ఆనాడు ప్రభుత్వాన్ని నిందిస్తూ నిలదీసి ఎన్నో విధాలుగా మేము క్వశ్చనించి ప్రశ్నించి మాకున్న కార్మిక రవాణా చట్టాల హక్కుల్ని సాధించుకోవడానికి విస్తృత పోరాటం కాదు, ఒక కురుక్షేత్ర యుద్ధమే చేశాం ఆ ప్రభుత్వం మీద. ఆ ప్రభుత్వం పట్టించుకోకపోగా మేము మాకున్నటువంటి డ్రైవర్ రవాణా చట్టాలు, కార్మిక చట్టాలని తుంగలోకి దొక్కి ఇక్కడున్నటువంటి ఇక్కడ వచ్చినటువంటి కొంత కార్పొరేట్ రవాణా సంస్థలైనటువంటి ఓలా, ఊబెర్, ర్యాపిడో, అదేవిధంగా పోర్టర్ అనే కంపెనీలు, ఇటువంటి ఈ ప్రైవేట్ రవాణా సంస్థ కంపెనీల్ని ఇక్కడికి తీసుకొచ్చి పెట్టి మా మాకున్న రవాణా చట్టాలు, కార్మిక చట్టాల్ని, మాకున్న మీటర్ విధానాన్ని కూడా తీసేసి మా నోళ్లలో మన్ను కొట్టినటువంటి ఈ యొక్క ప్రైవేట్ కార్పొరేట్ రవాణా సంస్థల్ని పెట్టినటువంటి ఆనాడు ప్రభుత్వాన్ని వ్యతిరేకిస్తూ గద్దె దించాలని చెప్పి నిర్ణయించినటువంటి మా డ్రైవర్ కార్మికులందరం కాంగ్రెస్ పార్టీకి ఓటేసి మిమ్మల్ని అధికారంలోకి తీసుకురావాలని నిర్ణయించి మిమ్మల్ని ముఖ్యమంత్రిగా చూడాలని కలలుగన్నటువంటి మా డ్రైవర్ కార్మికులం ఇవాళ మళ్లీ చేతులు జోడించి అడుగుతా ఉన్నాం. అన్నా, ఈ చేతులతో ఓటేసి గెలిపించిన మిమ్మల్ని మిమ్మల్ని చేతులు జోడించి అడుగుతా ఉన్నాం. ఫ్రీ బస్ ఇచ్చిర్రు, మేము అభ్యంతరం వ్యక్తం చేస్తలేం. మీరు మీ ప మీరేదైతే మీ మేనిఫెస్టోలో పెట్టిన ప్రకారంగా మీరు పోయినరు, నేను కాదనా. ముఖ్యంగా ముందుగానే ఫ్రీ బస్ ఇచ్చిర్రు. కానీ ఈ ఫ్రీ బస్ ఇచ్చిన తర్వాత మా డ్రైవర్ కార్మికులు, మా డ్రై ఆటో కార్మికులు, మా క్యాబ్ కార్మికులు పొట్టగొట్టినరన్నా. కానీ మీరు సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇస్తామన్నారు కదా, ఆ పన్నెండు వేల రూపాయలు ఇంతవరకు నోసుకోలే, ఇంతవరకు మాకు అది అందలే, మాకు ఇంతవరకు ఎక్కడా కూడా దాన్ని పిలిచి మాకు ఇచ్చే ఈ అవకాశం కూడా మా యొక్క రవాణా మంత్రివర్యులు, మా మా తెలంగాణ రవాణా మంత్రివర్యులు ఇంతవరకు ఎక్కడా కూడా విన్నవించలే. మరి నేను తెలంగాణ మంత్రివర్యులకు, తెలంగాణ కార్మిక మంత్రివర్యులకు, తెలంగాణ ముఖ్యమంత్రి అయిన మీకు చేతులు జోడించి వేడుకుంటా ఉన్నాం.
ఇక్కడ ఓలా ఊబెర్ ర్యాపిడ్ కంపెనీలల్లా స్కూటర్లను పెట్టిండ్రు. స్కూటర్లల్లా అవి వైట్ బోర్డులు పెట్టుకొని స్కూటర్లు మాకు వచ్చే కిరాయిలను కూడా వాళ్ళే తీసుకుపోతున్నారు. ఈ స్కూటర్ల రూపంలో కూడా ఓలా ఊబెర్ ర్యాపిడ్లల్లో ఈ స్కూటర్లు నడుపుతూ కూడా మా పొట్ట కొడుతున్నారు, మా క్యాబులు నోర్లు కొడుతున్నారు. ఇక ఆ ప్రభుత్వంలోనే కాదు, ఈ ప్రభుత్వంలో కూడా వేల మంది ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితికి వచ్చే రోజు ఉన్నది. అది రాకుండా ఉండాలంటే మేము ఎన్నుకున్న ప్రభుత్వం, మా ముఖ్యమంత్రి వర్యులు మాకు న్యాయం చేయాలని చేతులు జోడిస్తా ఉన్నామన్నా రేవంత్ రెడ్డి అన్నా. నేను ఇవాళ మీకు ఒకటే అడుగుతా ఉన్నానన్నా, ఈ స్కూటర్లను క్యాన్సిల్ చేసి, ఈ ఓలా ఊబెర్ని క్యాన్సిల్ చేసి మీరు ప్రభుత్వం వచ్చిన వెను వెంటనే మీరు ఎక్కడైతే మన పార్టీ ఆఫీస్ ఉన్నదో నాంపల్లిలో, నాంపల్లి పరేడ్ గ్రౌండ్ లో మీరు మన అందులో నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్ లో ఒక మీటింగ్ పెట్టి చెప్పారు, తెలంగాణ అబ్బుతోటి మీకు సంక్షేమ బోర్డు ఇస్తామని చెప్పి చెప్పారు. అందులో యాప్ విధానం ఇస్తాం, తెలంగాణ సంక్షేమ బోర్డు నుంచి యాప్ విధానం ఇస్తామని చెప్పారు. అది కూడా ఇంతవరకు నోసుకోలేదన్నా. కమ్సే కమ్ అంటే కూడా ఇక ఎనిమిది తొమ్మిది నెలల పైన అయిపోతా ఉంది. మన ప్రభుత్వం వచ్చి కూడా పది నెలలు కావస్తా ఉన్నది, ఇంతవరకు దానికి నోసుకోలే. మేము చాలా ఇబ్బంది పడతా ఉన్నాం. ఈ ఓలా ఊబెర్ ర్యాపిడ్లల్లా ఎక్కడ కూడా సరైన ఫేర్ అమౌంట్ రావట్లేదన్నా, ఎక్కడ కూడా వీళ్ళు సరిగ్గా మాకు అవకాశం కల్పించలేదన్నా. డీజిల్ రేట్లు చూసుకుంటే ఎంతో ఈ వంద రూపాయల పైచీలకు కావస్తా ఉంది. పెట్రోల్ రేటు చూసుకుంటే నూట ఇరవై పైచీలకు కావస్తా ఉంది. గ్యాస్ తీసుకుంటే తొంభై ఐదు వంద రూపాయలు ఇది కూడా కావస్తా ఉంది. ఇంత ఇబ్బంది పడతా ఉన్నామన్నా. మా పిల్లలు స్కూల్ ఫీజులు కానీ, మా ఇంటి అద్దెలు కానీ మేము బతికే పరిస్థితి చాలా దారుణంగా ఉంది. ఈ డ్రైవర్ కార్మికులను చేతులు జోడించి మొరపెట్టుకుంటా ఉన్నామన్నా. దయచేసి మా బాధల్ని అర్థం చేసుకుని తొందరగా ఇచ్చేదేదో ఆ యాప్ విధానం ఇచ్చి మాకు ప్రభుత్వమే ఒక మీటర్ విధానం కానీ యాప్ విధానం కానీ ఇస్తే మేము మా స్వయం కృషితో మా డ్రైవర్ల కార్మికులం మేము మా పని మేము చేసుకుని బతుకుతాం. మీరు ఇచ్చేటటువంటి ఏదో ఏడాదికి పన్నెండు వేల రూపాయలు ఇస్తామన్నారు సంవత్సరానికి, ఆ పన్నెండు వేల రూపాయలు కూడా మా క్యాబ్ ఆటో డ్రైవర్ కార్మికులకు మాకు ఆ ఉపాధి కూడా అది కూడా కల్పించమని కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇళ్ల పట్టాలు ఇస్తామన్నాం, మా డ్రైవర్ కార్మికులకు ఆ అవకాశం కల్పించమని చేతులు జోడించి వేడుకుంటా ఉన్నా. తొందరగా ఈ పేద డ్రైవర్ కార్మికుల బాధ విని తొందరగా స్పందిస్తారని కోరుతా ఉన్నామన్నా. మీరు అతి తొందరగా స్పందించి మాకు ఈ డ్రైవర్ల కుటుంబీకులకు యాప్ విధానం ఈ యొక్క ఈ పన్నెండు వేల రూపాయల అవకాశాన్ని కల్పించండి. ఈ ఓలా ఊబెర్ ర్యాపిడ్ కంపెనీలు మా జీవితాల్ని, మా రక్తాన్ని, మా శ్రమ దోపిడీని దోసుకు తింటున్నాయి. వీటిని కట్టడి చేసి మా జీవితాలు బాగుపడతామని మా తెలంగాణ రాష్ట్ర, మన తెలంగాణ రాష్ట్ర డ్రైవర్ కార్మికుల మన బిడ్డల్ని మీరు పొట్టన పెట్టుకుని చూసుకోమని కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై డ్రైవర్ అన్న, జై డ్రైవర్ అన్న. ధన్యవాదాలు మిత్రులారా.